Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Sir, కేంద్రీయ Bhandar సంస్థని ఎందుకు బ్లాక్ లిస్ట్ లో పెట్టారు?
One after one.
ఎందుకు ఓపెన్ చేశారు సార్?
సరే చూడండి, నేను వాళ్ళు చెప్పిన దానికి సమాధానం చెప్తున్నా. మేము వచ్చే నాటికి కేంద్రీయ భండార్కి బ్లాక్ లిస్టింగ్లో తీసేయబడ్డది.
అదే సార్, ఎందుకు ఆ రీజన్ ఉంటుంది కదా, ఎందుకు బ్లాక్ లిస్ట్?
సరే, అవన్నీ ఇప్పుడు ఇప్పుడు మాకెందుకు?
అవును, మీ మీద చేసే ఆరోపణ అది కదా సార్. సార్, బ్లాక్ లిస్ట్ లో పెట్టిన దాన్ని మీరు వచ్చిన తర్వాతనే ఓపెన్ చేశారని వాళ్ళు చెప్తుంటే అవన్నీ అవసరం లేదు.
అరే అరే నేను నేను చెప్పిన లెటర్ ఇస్తా ఉంటున్నా మీకు.
ఓపెన్ చేయండి సార్.
ఏడబెట్టినరో ఏమో కానీ నేను మీకు లెటర్ ఇస్తే వాళ్ళు వాళ్ళే పెట్టి వాళ్ళే లిఫ్ట్ చేసిండ్రు.
అవును సార్, వాళ్ళు ఎందుకు పెట్టారు, ఎందుకు లిఫ్ట్ చేశారు?
సరే, ఏదో విషయంలో వాళ్ళు సరే తెలంగాణ ఒక ఈ రెసిడెన్షియల్ స్కూల్స్కి యూనిఫామ్స్ ఏదో సప్లై చేయలేదని బ్లాక్ లిస్ట్లో పెట్టారట. తర్వాత వాళ్ళు అప్పీల్ చేసుకుంటే సరే సరే ఇక అయిపోయింది, ఈసారి బ్లాక్ లిస్ట్ రివోక్ చేస్తున్నాం, మీరు సప్లై చేయండి అని ఇచ్చారు.
కేటీఆర్ తెలియదా సార్ ఆ విషయం?
మరి తెలియకుండా వచ్చు, అందుకే మాట్లాడినాము.
అలాగే ఫుడ్ గ్రెయిన్ యాక్ట్ కూడా ఉల్లంఘించారు.
ఎట్లా
సన్న బియ్యం, అదే సన్న వడ్లు నలభై మూడు కొని ఎక్కువ కొన్నారు అని కూడా ఒక ఆరోపిస్తున్నారు. ఫుడ్ గ్రెయిన్ యాక్ట్ కూడా ఉల్లంఘించారు.
బ్రదర్, సన్న బియ్యం ఒక్క గింజ కొనలేదు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. ఇక అది దాంట్లో కూడా లెక్కలేసి ఇట్లా జరిగి ఇట్లా జరిగి మూడు వందల యాభై కోట్లు ఏదో పిండు, ఆ వంద కోట్లు ఆయన తీసుకుండు. మరి నేనేమంటున్నా, ఒక్క గింజ సన్న బియ్యం కొనుగోలు చేయలేదు.
Tenders were called.
చెప్పలేదు.
సార్, రెవెన్యూ యాక్ట్ ప్రయోగించి ధాన్యం అంతా రికవరీ చేస్తామని చెప్పారు. ఇంతవరకు ఒక రెవెన్యూ యాక్ట్ ప్రయోగించలేదు. ఇదంతా కూడా మిల్లర్లతో
ఓకే ఓకే గతంలో ఎప్పుడూ లేని విధంగా మేజర్ మిల్లర్స్ ఎవరైతే డిఫాల్టర్లు ఉన్నారో వాళ్ళ మీద సీరియస్ కేసులు పెట్టడం జరిగింది. రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టడం జరిగింది. నలభై మూడు మీద పెట్టింది. ఓకే, నలభై మూడు మీద మూడు మంది మీద రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టడం జరిగింది. కొంతమంది అరెస్ట్ చేయడం జరిగింది. మరి అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటారు. మీకు చెప్పాలి మిత్రమా, గతంలో ఒక్కసారి కూడా ఇట్లా యాక్షన్ తీసుకోలే. ఇట్లా తీసుకుని ఉంటే ఇట్లా అధ్వాన పరిస్థితి రాకపో.
సార్,
స్పెసిఫిక్గా ఏమంటున్నారంటే,
ఏమంటున్నారంటే, స్పెసిఫిక్గా
when you invited global tenders, మీరు global tenders పిలిచినప్పుడు నాలుగు కంపెనీస్ వచ్చినాయి.
Yeah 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 yeah
ఆ నాలుగు కంపెనీస్ వచ్చి వాళ్ళు price band they fixed at eighteen eighty five to two thousand seven.
okay.
వాళ్ళ కోసము మీరు ఆ ప్రైస్ బ్యాండ్ అది ఫిక్స్ చేస్తే rice millers, they came forward with two thousand one hundred two thousand
Rice millers did not come forward to meet us at all.
అయితే ఇప్పుడు ఆ, అయితే ఇప్పుడు ఈ eighteen eighty five two thousand seven బ్యాండ్లో కూడా వాళ్ళు now they are.
No rice miller has told us.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.